Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చాలా రోజుల నుంచి ఇంకా పిల్లల్ని తీసుకుని అలా టైం స్పెండ్ చేయడానికి నలుగురం కలిసి బయటకు వెళ్ళట్లేదని చెప్పేసి ఈ రోజు అయితే టైం స్పెండ్ చేద్దామని బయటకైతే వెళ్తున్నామండి. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ నాది ముక్కు పుడక విరిగిపోయిందండి. ఇంకా వేరొక ముక్కు పుడక తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే నేను ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా నాది ఓల్డ్ది రింగ్ మోడల్ కదా, ఈసారి ఇంకా రింగ్ మోడల్ అయిపోయింది కదా, వేరే చూద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. చిన్నగా ఉన్నది తీసుకుందాం అనుకున్నాను, కానీ కొంచెం పెద్దదే తీసుకోవడం అయిందండి. ఇంకా అన్నీ ఒక రెండు నేను ఎక్కువగా ట్రై చేయలేదు, ఒక 2-3 మోడల్స్ మాత్రమే చూసాను. ఎందుకంటే మేము ఇంకా టైం స్పెండ్ చేయడానికి బయటికి వెళ్దాం అనుకుంటున్నాం కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను తీసుకున్న ముక్కు పుడక అయితే ఇదండి. ఇలాగ స్టోన్స్తో ఫ్లవర్లా వచ్చి కింద ఒక 3 మువ్వలు వచ్చాయి. సో ఎలా ఉంది ఏంటని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంచెం పెద్దగానే ఉంది ఇది, అంటే ఇంకా పెద్దది ఉంది ఫస్ట్ స్టార్, బట్ అది మరీ పెద్దగా ఉంది, బాగాలేదు నా ఫేస్ కానీ తీసుకోలేదు. ఇది కొంచెం చిన్నదనమాట దాని మీద. ఇంక ఈరోజు లంచ్ చేద్దామని చెప్పేసి ఫుడ్ ఎక్స్ దగ్గరికి వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళి మాకు కావాల్సింది ఆర్డర్ ఇద్దాం అనుకునే లోపు శ్రేయాంశి పాప వచ్చేసి నేనే ఆర్డర్ ఇస్తాను, మీరు ఎవ్వరు ఇవ్వద్దని చెప్పేసి ఆ మెనూ కార్డ్ వచ్చేసి తిరిగేసి పెట్టి ఏవో చదువుతుంది అనమాట, బిర్యానీ అంట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే చిల్లీ పన్నీర్ ఆర్డర్ చేసుకున్నామండి. ఆయన అయితే మొత్తం వడ్డించారు. బట్ శ్రేయాంశి పాప రెడీ అవుతుంది కానీ ఒక్క పన్నీర్ పీస్ కూడా తినదు, దానికి పన్నీర్ అలాంటివి నచ్చవన్నమాట. సాస్ తినేసిందండి కూర్చుని. ఇంకా మా శ్రేయాంశి పాపని ఎప్పుడు బయటికి తీసుకెళ్ళినా తిందామని చెప్పేసి నరకమే చూపిస్తుంది అనమాట. అక్కడ తినదు, ఆ సాస్ తిని చూసారా సాసే తింటుంది, ఒక్క పీస్ కూడా తినలేదనమాట, అలా చేసింది. తర్వాత పోనీ బిర్యానీ అయినా తింటుందేమో అనుకుంటే అసలు నిజానికి మష్రూమ్ బిర్యానీ ఇక్కడ ఎప్పుడూ స్పైసీగా ఉంటుంది, కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు అంత స్పైసీగా ఇవ్వలేదు. సో ఆయన అన్నారనమాట స్పైస్ తక్కువ చేయమని చెప్తానండి అనేసి. ఇంకా అంత స్పైసీగా లేదు, నార్మల్గా వచ్చింది అటు ఇటుగా. అది కూడా తినమంటే అస్సలు తిన్నని చెప్పేసి కూర్చుందండి. ఫోన్ పెట్టాను, అది చేశాను ఇది చేశాను. సరదాగా బయటికి వెళ్ళొద్దాం ఈవినింగ్ దాకా గడుపుదాం అనుకుంటే మా శ్రేయాంశి పాప అస్సలు మనశ్శాంతి ఉండనివ్వదు కదా నాకు. ఇంకేం చేస్తాను చెప్పండి, దీనికి కడుపులో ఏం లేకుండా మేము వెళ్ళలేం కదా, అందుకనేసి ఇంటికి వచ్చి పెరుగన్నం కలిపాను అనమాట. ఇంకా అత్తయ్య గారు అన్నం వండుకుంటారు కదా, కొంచెం అన్నం తీసుకుని పెరుగన్నం అయితే కలిపానండి. అలా తిప్పిస్తుంది చూడండి అటు ఇటు నన్ను వెనకాలైతే. ఇంకా 2-3 ముద్దలు అయితే తింది, అది కూడా సరిగ్గా తినలేదు. సర్లే ఏదో ఒకటి కడుపులో పడింది కదా కొంచెమేనా అనేసి మేము ఊరు పేరు భైరవకోన మూవీకి అయితే వచ్చామండి. ఇంకా మూవీ స్టార్ట్ అయ్యేలోపు టికెట్స్ తీసేసుకుని ఒక చిన్న రీల్ కూడా షూట్ చేసుకుని అయితే వచ్చామన్నమాట. మూవీ అయితే డిఫరెంట్గా ఉంది, చాలా బాగా అనిపించింది, బాగుంది సినిమా. సో మీలో ఎంతమంది చూసారు ఈ మూవీ అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎవరైనా చూడకపోతే చూడండి, బాగుంది. ఇంకా తర్వాత ఇంటర్వెల్లో వచ్చేసి మా హస్బెండ్ ఈ డ్రింక్ అండ్ నెక్స్ట్ సమోసా తీసుకొచ్చారనమాట. మా శ్రీయాంశి పాప తీసుకురాగానే డ్రింక్ ఇవ్వు నాకు అని చెప్పి తీసుకుంటుంది చూడండి. డ్రింకులు ఇలాంటివి మాత్రం మనకు బాగా ఎక్కుతాయి. అన్నము భోజనం దగ్గరికి వచ్చేసరికి ఎక్కదనమాట. డ్రింక్, ఐస్ క్రీమ్ ఇవైతే ఎక్కుతాయి. ఇంకా తర్వాత బయటకైతే వచ్చేసామండి. ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళిపోయి పిల్లల్ని ట్యూషన్కి పంపించేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు మళ్ళీ పిల్లలు ఏదైనా కావాలి కుల్ఫీ అని అడిగారని చెప్పేసి కుల్ఫీ తీసుకుని వెళ్దామని చూస్తున్నాం అనమాట. రోడ్డు మీద ఏం బండులు ఏం కనిపించట్లేదు మాకు. ఇంకా సరే ఐస్ క్రీమ్ షాప్లో మా ఇంటికి వెళ్ళే దారిలో ఒక చిన్న షాప్ ఉంది, ఇక్కడ కొన్ని కుల్ఫీస్ అవి ఉంటాయన్నమాట. అక్కడైతే తీసేసుకుని కుల్ఫీస్ మేమైతే రిటర్న్ అయిపోతున్నామండి. సో శ్రీయాంశి పాపని, ఆశ్రిత్ని ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించాలి. చాలా రోజుల తర్వాత చాలా కొంచెం సేపు అయితే హ్యాపీగా స్పెండ్ చేసాము. కాకపోతే ఏంటంటే ఈ శ్రీయాంశి పాపతోటే చిరాకు వచ్చేసిందండి. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళి ఇదంతా 1 అవర్ వేస్ట్ అయిపోయింది. మార్నింగ్ నుండి మేము బయలుదేరింది 11:30కి అనమాట. సర్లే 5 వరకు అయినా బయట తిరుగుదాం 11:30 నుండి అనుకున్నాము. శ్రీయాంశి పాప మొత్తం మధ్యలో 1.5 అవర్ అలాగే స్పాయిల్ చేసింది మాకు, అలా చేసింది అనమాట. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఆశ్రిత్ అయితే ఏ మాట కామాట ఇప్పుడే కాదండి, మంత్స్ బేబీ దగ్గర నుండి కూడా పెద్ద గోల ఏమి ఉండదన్నమాట. ఇంకా తింటే తింటాడు, అంటే తినలేకపోతే కొంచెం తక్కువ తినడం, లేదంటే ఆల్టర్నేట్ ఉంటుంది, ఏ జ్యూసో ఇంకేదో పట్టడం. శ్రీయాంశి పాప జ్యూసులు కూడా తాగదనమాట, ఎంత టార్చర్ పెడుతుంది అంటే అంత పెడుతుంది. సో ఇంకా దీంతో మాకు ఆల్టర్నేట్ ఉండదు, అలా చేస్తుంది అనమాట. ఇంటికి వచ్చి ఇంకా కుల్ఫీ తినమని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నారు. వీళ్ళు ట్యూషన్ వచ్చేసరికి 6కి, ఇంకా ఒక 10 మినిట్స్ తక్కువ 6 ఆ టైంకి అయితే బయలుదేరతారని చెప్పేసి నేను కుల్ఫీ అయితే తినమని చెప్పాను అనమాట. ఇంకా కుల్ఫీ తినేసిన తర్వాత చేతులు మొహం జిడ్డు జిడ్డుగా చేసేసుకుంటారు కదా, తెలిసిందే కదా ఈ పిల్లలతో ఉండే గోల. అవంతా క్లీన్ చేసేసి డ్రెస్సెస్ చేంజ్ చేసేసి ఇద్దరికి అయితే మేము ట్యూషన్కి అయితే పంపించేస్తున్నామండి. ఇదిగోండి వీళ్ళ నాన్న అయితే తీసుకెళ్ళి ట్యూషన్లో దింపేసి వచ్చారనమాట. మళ్ళీ వీళ్ళు వచ్చేలోపు వంట చేసుకోవడం ఇవన్నీ అవుతాయి. 7:30 7:45 టైంకి అయితే వచ్చేస్తారు. సో ఇదండి ఇవాళ మన vlog అయితే. ఎలా అనిపించింది vlog ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి నా ముక్కు పుడక ఎలా ఉందండి కూడా నాకు చెప్పడం మర్చిపోద్దు, ఓకేనా? తర్వాత పిల్లలు వచ్చేసి ఇంటికి వచ్చేసారు, టీవీ చూస్తూ కూర్చున్నారనమాట. Bye bye guys, see you in the next vlog, take care.